హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే 5 అయింది ఫ్రెండ్స్. మా లలిత అయితే సాయంత్రం స్నాక్స్ చేయాలంటుంది. స్నాక్స్ అయితే మరి ఏం చేస్తుందో తెలియదు నాకైతే. ఇప్పుడు అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్ మా లలితని. లలిత, ఏం చేస్తున్నావు? ఏ స్నాక్స్ చేస్తానంటివే?
చేస్తా మరి.
ఏం స్నాక్స్ చేస్తావే?
మిల్ మేకర్ పకోడీ చేస్తా.
Meal maker pakodi.
Hi friends, time 5 అయిందని చెప్పినావు కదా. ఏం టైం? పొద్దున అయిందా, సాయంత్రం అయిందా, ఏమది?
సాయంత్రం 5.
ఆ?
సాయంత్రం 5 అయింది.
అంటే అర్థమయ్యేటట్లు చెప్పాలి కదా మరి.
ఇంకా రాదే, ట్రైనింగ్ తీసుకోవాలి ఏడని పోయి.
రెండేళ్ళ ఇంకా నన్ను అయితే అంటావు, నువ్వు ట్రైనింగ్ తీసుకో ఇప్పుడు.
తీసుకున్నా.
నన్ను అయితే అంటావు జల్దీ. నీకు ఇంకా.
ఏ బయట చేద్దామే కట్టెల పొయ్యి మీద.
బయట? బయట కొంచెం తడబడతాయి మాటలు.
ఏం తడబడవులే, ఇదే ప్రకారమే చెప్పు, తడబడుకోకుండా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
మా లలిత ముఖం కలకల ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. లైక్లు అయితే బాగా కొట్టండి.
ఏంటికి?
ఆ? ఏంటికి లేదు, హుషారు మీద ఉండవు బాగా.
అంటే వాళ్ళు లైకులు కొట్టాలా?
మరి.
ఇదేదో బాగుంది.
నీ నగవే మా సిరిమల్లె పువ్వు నగువు లలిత అని పెట్టినారు కదా కామెంట్ మనకి.
అయ్యో.
ఆ?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మిల్ మేకర్తో పకోడీ అయితే చేస్తాను. ఇంకా మరి బయట కట్టెల పొయ్యి మీద అయితే చేస్తాను. చాలా రోజులు అయింది కదా మరి వంట చేయక. మరి గాలిగానే ఉంది మరి పొయ్యి మా.
మండుతాలే పొయ్యికి.
ఇది సింపుల్ కాబట్టి తొందరగా అయిపోతుంది. అందుకని పొయ్యి మీద అయితే చేద్దామండి మరి.
కట్టెల పొయ్యి మీద మిల్ మేకర్ ఏమే అనేది?
మిల్ మేకర్ పకోడీ చేస్తా. అదే కాక మీరు కానీ బయట వాతావరణం చూసినట్లుంటది మరి. ఎప్పుడు ఇంట్లోనే కాకుండా మనము అంతగా ఈరోజు కానీ పొయ్యిలు కానీ నీట్గా, ఈరోజు మాకు ఏమవి దినాలు ఉన్నాయి అనమాట. అంటే మా బంధువులు వాళ్ళు చనిపోయినారనమాట. అందుకని ఈరోజు లాస్ట్ దినము. ఇంకా పొయ్యి అంతా నీట్గా అన్ని చేసిన చూడండి ముగ్గులేసి.
కానీ సర్దుకో మరి, బయట తీసుకొత్తు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి మరి. మా ఆయన మా లలిత మొహం కలకల ఉంది కాబట్టి <laughs> లైక్లు కొట్టమని చెప్పినాడు కదా.
కొడతారు, ఖచ్చితంగా కొడతారు ఈరోజు.
మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. ఈరోజు సింపుల్ వంట చేస్తున్నాను మరి, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. బయట మనం వీడియో చేయాలంటే కొంచెం చాలా కష్టం చూడండి, ఎందుకంటే అట్లనే కాదు, అన్నీ తీసుకోవాలా మనము బయట.
పక్కన వాళ్ళు వింటారనే. మాట్లాడేది కూడా కొంచెం ఏమనుకుంటారు అన్నట్టుంటది.
ఇడేమో లోపలేమో బాగా సౌండ్ వస్తది, బయట చేసరికి చిన్నగా వస్తది మాట.
పక్కన వాళ్ళు వింటారేమో ఏమన్నా అనుకుంటారేమో అన్నట్ల మన డౌట్ అది.
అంటే ఇప్పటికే చాలా మంది చాలా రకాలుగా అనుకుంటారు అనమాట. అందుకని మాకు కానీ కొంచెం బయట వీడియో చేయాలన్నా కొంచెం టెన్షన్ వస్తుంది అనమాట.
ఏం కాదులే, ఏమనుకునేకి ఏమి అది ఏమి ఇది కాదు.
మరి ఎవరేమనుకున్నా మీరైతే సపోర్ట్ చేస్తే మేము వీడియోలు మాత్రం చేస్తూనే ఉంటాం మరి.
మన సబ్స్క్రైబర్లు సపోర్ట్ చేయబట్టి 1,00,000 సబ్స్క్రైబర్లు చేసుకుంటాం, దగ్గరికి వచ్చినాము.
అవును చూడండి ఫ్రెండ్స్, 1,00,000 సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉన్నాం అనమాట. ఇంకెన్నో ఒక 5,000 తక్కువనే.
5,000 తక్కువ. మరి వాళ్ళు ఇట్లా అనుకుంటే అన్ని సబ్స్క్రైబర్లు వస్తున్నాయి మనకి.
అంటే మొత్తం అన్ని షార్ట్ వీడియోలకి, మా పొలంలో అన్నం తినే వీడియోలకి అన్నిటికి కలిపి 1,00,000 సబ్స్క్రైబర్ల దగ్గరలో ఉన్నాం చూడండి. ఇదంతా మీ సపోర్ట్ నుంచే కదా మరి. మరి మీరు సపోర్ట్ చేస్తారు కాబట్టి మేము వీడియో అయితే చేస్తాం మరి, ఎవరన్నా ఏమన్నా అనుకున్నానే. అందుకని బయట అయితే మిల్ మేకర్తో పకోడీ చేస్తాం చూడండి ఫ్రెండ్స్ మరి చూడండి.
తీసుకో.
ఏమన్నా మర్చిపోతే ఇంకా తర్వాత తెచ్చుకుంటా. ఇది మెట్టు పెట్టింటే బాగుంటుంది ఎక్కేకే.
ఎక్కేకా? పెడదా. అన్నీ తెచ్చి పెట్టుకో ఈడ.
తీసుకొస్తాను. నీళ్ళు అవన్నీ తెచ్చుకోవాలి మరి.
నేను మొత్తం తీసుకురా.
ఇక్కడ తిప్పాలి పొయ్యి.
తిప్పట్లా. అట్లయితే బాగా వీడియో చేసేకి వస్తుంది. పొగ వస్తుందా నీకు?
పొగ వస్తుంది, ఇట్లా ఎదురు వస్తుంది గాలి అని.
చూద్దాంలే ఈరోజు.
మిల్ మేకర్ పకోడీ చేసాకైతే అన్ని బయట తీసుకొచ్చినాను కదా ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే కొంచెం అల్లము ఉల్లిపాయ వేసి మెత్తగా అయితే దంచుకుంటున్నా. మరి మిక్సీకి వేయచ్చు, కానీ ఇది కొంచెమే కాబట్టి మెదగదు అనమాట. అందుకని ఇక చిన్న రోల్లో దంచుతున్నా. అల్లము ఎల్లిపాయ పేస్ట్ అయితే ఇంకా రెడీ అయింది. ఇప్పుడైతే మరి ఏమేమి కావాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మరి మిల్ మేకర్ పకోడీకి ఇంకా మిల్ మేకరు, ఇది కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి.
అయింత వేస్తావా?
అంత లేదు, తగినంత వేసుకోవాలి. శనగపిండి, ఉప్పు, కారం, ఇది గరం మసాలా, పసుపు. ఇవైతే ఇంకా మామూలుగా డెకరేషన్కి అనమాట. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కానీ వేసుకోవాలి దీంట్లోకి. ఉల్లిగడ్డ, నిమ్మకాయ అయితే మనం ఏమంటాం అది?
తినేటప్పుడు పిండుకునేదిలే.
కాదు, పైన.
అవులే, అవులే.
డెకరేషన్ చేస్తాం కదా. ఏమంటాం అది అన్నప్పుడు కొంచెం తెలిసింది చెప్పు నువ్వు.
తెలిసి చెప్తాను నేను, తెలియకపోతే లేదు.
ఏం తెలియదు.
తెలిసింది ఖచ్చితంగా చెప్తాను.
ముందైతే మిల్ మేకర్లు కడుక్కుందామండి. ఇవి రెండు రెండు రకాలు వస్తాయి మిల్ మేకర్లు. ఇవి చిన్న సైజు అనమాట. మనం పకోడీకి కాబట్టి కొంచెం చిన్న సైజు ఉంటేనే బాగుంటుంది. ఇవి నేయాలా తీయాలా కొన్ని?
వేసిడి.
మనం పకోడీకి కాబట్టి వేడి నీళ్ళు ఏం అవసరం లేదు, కొంచెం సన్న నీళ్ళతోనే కడిగి పక్కన పెట్టుకుందామని. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, తీసేసుకుందామని. పకోడీ కాబట్టి మనకి మెత్తగా ఉండకూడదు కదా, బాగా
గట్టిగా ఉండాల. ఓకే, పైన ఏమైనా దుమ్ము ఉంటే పోయేకి కదా?
పోయే కడిగేది అంతే.
అవునులే.
ఈ చెట్టు సీసులు పెట్టాకి సంవత్సరం పట్టింది చూడండి, మల్లెపూల చెట్టు. పకోడీకి అయితే మనం అన్ని పిండి, ఇది మొక్కజొన్న పిండి, శనగపిండి అన్నీ వేసి కలుపుకుందామని మరి.
ఏందది?
2 స్పూన్లు మొక్కజొన్న పిండి.
ఏమంటారు? కార్న్‌ఫ్లవర్ అంటారా మొక్కజొన్న పిండిని? మరి అట్లా చెప్పు, మరి మొక్కజొన్న పిండి అని తెలుగులోకి వచ్చేవే.
<laughs> అది ఎట్లా గుర్తొస్తే అట్లా.
అవునే.
2 స్పూన్లు శనగపిండి.
కార్న్‌ఫ్లవర్ అనల్లా.
ఇది గరం మసాలా అనమాట. మనం చెక్క, లవంగ, కొంచెం జీలకర్ర పొడి. ఇది హాఫ్ స్పూన్ వేస్తున్నా. 1.5 స్పూన్ కారం.
గట్టిగా చెప్పు కొద్దిగా.
కొంచెం పసుపు, తగినంత ఉప్పు అయితే వేస్తున్నా. దీంట్లో రెండు పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకుందామండి. రెండు పచ్చిమిరపకాయలు మధ్యలోకి ఇట్లా కట్ చేసి వేసిన మరి. దీంట్లోనే కొంచెం అల్లము ఎల్లిపాయ పేస్ట్.
సాయంత్రం స్నాక్స్ అంతే.
సాయంత్రం స్నాక్స్, పిల్లలకైతే స్నాక్స్.
కదా, పెద్దోళ్ళకైతే?
పెద్దలు ఏదో.
టౌన్లో అయితే గోబీలు, నూడిల్స్‌లు అవి తింటారు. మన ఊర్లో ఏం తినేకుంటుంది, ఇట్లా అవన్నీ చేసుకొని తింటే కొంత ఏమన్నా వీలు దొరికిన రోజు బాగుంటుంది.
బాగుంటుంది. మనం శనగపిండి, మొక్కజొన్న పిండి వేసుకున్నాక అయితే కొంచెం ఇట్లా కలిపేసుకొని కొంచెం ఒక స్పూన్ నీళ్ళు అయితే వేసుకుందామండి మరి.
ఒక స్పూన్ అనేది?
ఎన్ని వేస్తే మరి, కొన్నే కదా.
2 స్పూన్లే.
తెలుస్తుంది అప్పుడు మనకి ఇలా కలిపేటప్పుడు. ఎక్కువ పిండి ఏం అవసరం లేదు దీనికి. మంచిగా దీనికి మిల్ మేకర్ కొంచెం ఇట్లా పట్టుకుంటే చాలు. ఇంకా మొత్తం బాగా కలిపేసిన మరి. ఇప్పుడైతే ఇంక పొయ్యి అంటించి నూనె అయితే కళాయిలో వేసుకుందామని మరి. తొందరగా 10 నిమిషాల్లో రెడీ అవుతుంది అనమాట మిల్ మేకర్ పకోడీ. మనకి ఉల్లిపాయ పకోడీ అవన్నీ కొంచెం ఉల్లిగడ్డలు కట్ చేసుకునేది లేట్ అవుతుంది కదా, ఇదైతే తొందరగా ఇంక పిండి కలిపేసి వేసేయచ్చు మరి. ఇంకా పొయ్యి అయితే అంటించిన. ఇప్పుడు మనము పకోడీ చేసుకునే నూనె వేస్తాను.
నూనె అయితే వేడైంది. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా పకోడీ, పకోడీకి మిల్ మేకర్ కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే వేసేస్తానండి. మరి ఈ పిండి మనం కలుపుకున్నా కానీ ఇట్లా పొడి పొడిగా ఉండాలి చూడండి, ముద్ద కట్టుకోకూడదు అనమాట. ముద్ద కట్టుకుంటే మనకు మెత్తగా వస్తాయి. మరి ఇప్పుడైతే కొన్ని కొన్ని వేసుకుందామండి. మరి అంటే కళాయి ఎన్ని పడితే అన్ని వేసుకుందామండి.
Meal maker pakodi. Meal maker pakodi అంటే బాగా గట్టిగా ఉంటాయా?
ఇప్పుడు మనము పిండి వేసి కలిపినాం కదా, మనం ఫ్రై చేసుకుంటే ఇట్లా బాగా కాల్చుకుంటే గట్టిగా అవుతుంది. పకోడీ అంటేనే గట్టిగా కదా.
పకోడీ అంటే గట్టిగా రావాలి బాగా.
మిల్ మేకర్ పకోడీ అయితే బాగా కాలింది చూడండి, బాగా ఎర్రగా కాలినాయి. మనకు నూనె కానీ బాగా బుడుగులు ఆగిపోయిందంటే బాగా ఫ్రై అయినాయని లెక్క మనకి. అందుకని ఇప్పుడైతే తీసేసుకుందామని మరి.
గట్టిగా మాట్లాడాను, చిన్నగా ఏమి?
చిన్నగా ఉందే?
చిన్నగా మరి.
దగ్గర తెచ్చినావు కదా సెల్లు. బాగా గలగల అంటున్నాయి
అవునే, గలగల అంటున్నాయి బాగా. కరం కరం అనాలం కదా. ఎట్లుంటాయి టేస్ట్ మరి. ఇట్లా పట్టుకో, గెంటికి రావా మామూలు?
ముందర ఇప్పుడు వస్తుంది మంట. ఒక వాయి అయితే రెడీ అయినాయి చూడండి. మరి ఇది ఒక వాయి వేసేస్తాను, ఇంకా అయిపోతాయి.
మంచి ఒక వాయి.
మంచిగా ఒక వాయి. మా ఇద్దరే పిల్లలు అనమాట. మా పిల్లలు హాస్టల్లో ఉంటారు కాబట్టి
పిల్లలు ఉంటే నలుగురికి అయితే నలుగురికి నాలుగు భాగాలు అవుతుందిలే.
మరి పిల్లలు తక్కువ మా తలాకు ఒక వాయి అంటాడు.
కాదా, మనం ఇద్దరు ఉన్నాం కాబట్టి ఇద్దరికి అంటున్నాను.
మనం పిండి ఇట్లా పొడి పొడిగా కలుపుకుంటే ఇట్లా వేసుకునే కానీ ఈజీగా వస్తాయి చూడండి. ఇక మనం వేసేటప్పుడు కానీ విడిపోవు అనమాట.
నూనె బాగా వేడెక్కినట్లుంది. తొందరగా పకోడీ రెడీ అవుతుంది చూడు ఇది.
అదే మరి 10 నిమిషాల్లో రెడీ చేసుకునేకి.
నాలుగు వంటలు చేస్తే ఒక డబ్బా అయిపోతుంది నూనె నీకు. ఆ?
అయిపోతుంది మరి.
బాగా కరం కరం ఉంటుంది. బాగుందా టేస్ట్?
బాగుంది. ఏం టేస్ట్ చేసివా?
ఒకటి తింటే.
బాగుందా?
ఏ పొగ వచ్చింది మంట.
మకానికి వస్తే మాటలు కానీ రావు చూడు. కళ్ళు ముచ్చుకుతాయి.
టేస్ట్ బాగుంది. అన్నీ అయిపోయి, అంతా అయిపోయినాయని చెప్పాలా. అయిపోయినా పకోడా చేసేది?
అయిపోయి.
పకోడీ అయితే రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. మరి రెండో వాయిగానే అయిపోయింది మరి ఇంకా.
తినే వాయింది.
ఇంకా మా ఆయన టేస్ట్ చూసి చెప్పాలన్నమాట ఎట్లున్నాయి అనేది.
చెప్తాను, ఈరోజు నేనే చెప్తాను.
నేనే చేసి నేనే తింటే బాగుండదు కదా.
నువ్వు చేస్తే నువ్వు బాగుండదని చెప్పుకుంటావు, నేను తింటే ఎట్లున్నదో చెప్తాను అట్లా కథ.
ఇంకా లాస్ట్లో కొంచెం ఇంకా కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు అయితే కాలుస్తాను మరి, బాగుంటుంది.
కరివేపాకు ఏంటికి?
కరివేపాకు పైన.
డెకరేషన్కే? కరివేపాకు కూడా దాన్ని నూనెలో వేస్తే బాగుంటుంది.
మరి పకోడీ అంటే కరివేపాకు వేస్తారు కదా. నూనె బాగా వేడి.
చట్ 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 అంటది చూడు కరివేపాకు వేస్తే ఇప్పుడు నువ్వు.
దూరం ఉంటానా?
ఫుల్ వేడి మీద ఉండదు నూనె. ఏమో రంకు పెడతావు ఇప్పుడు నువ్వు.
ఏ?
కరివేపాకు వేసి.
ఇట్లా పెట్టుకుంటా ఇట్లా.
అట్లా పెట్టుకుంటే దాంట్లోకి నీకు అంతే, అంతే.
అట్లే ఏం కాదు.
దొరకాలి కదా నీకు ఇప్పుడు.
కదా.
కరివేపాకు.
అవును కదా.
ఇట్లే ఇట్లేను గంటి గంటి మునుగుని అట్లా, అట్లా, అట్లా.
మునిగేకి నాకు ఎక్కువ వేడి వస్తుంది అన్నమాట.
మిరపకాయలు రెండు. మిరపకాయలు కూడా చిట్లుతాయి కదా అవి. ఏయ్, ఎగురుతుంది. చిట్లు చూడు.
కట్ చేసేస్తే.
బాగుంటుందా? ఉండొచ్చు నూనెలో ఇంకా ఉండొచ్చు కొన్ని.
దించుతాను.
మన సంగ పట్టుకో. గట్టిగా రెండు చేతులు పట్టుకుంటే. అయిపోయింది కదా పకోడా?
రెడీ అయింది. మిల్ మేకర్ పకోడీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. మరి ఇక కొంచెం డెకరేషన్ చేసిన అనమాట. ఎట్లా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి నచ్చితే లైక్ చేయండి.
తిను ఒకటి, ఒకటి తిని చూడు.
మా ఆయన అయితే టేస్ట్ చేస్తాడు ఎట్లా.
నేను చేస్తాను, నువ్వు ఒకటి తిను ఫస్ట్. బాగుందా? ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి చేసినావులే.
కరకర అంటుంది.
సాయంత్రం పూట స్నాక్స్ ఎన్నాళ్ళు అయిందో తిని. పత్తికొండలో ఉన్నప్పుడు ఏదో గోబీ ఎప్పుడైనా తెచ్చుకుంటుంటిమి.
దానికోసం.
నూడిల్స్ అట్లా అవి.
ఎప్పుడో సారి అదే.
కాదా? మరి ఎప్పుడోసారి, నెలకోసారి అట్లా.
పట్టు మరి. చూడు మరి ఎట్లుందో.
మిల్ మేకర్ పకోడీ చేసింది ఈరోజు సాయంత్రం పూట మా లలిత. ఎట్లుందో ఏమో.
తిని చూడు ఎట్లుందో ఏమో కాదు.
బాగా కరకరమంటున్నాయి.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ మిల్ మేకర్ పకోడీ. ఏమో ఈరోజు కొత్త వంట చేస్తుంది, చెడి కొడుతుంది అనుకుంటే.
ఏం?
సూపర్ అంటే సూపర్ చేసింది.
ఎప్పుడు ఏం వంట చేయలేదు.
ఏదో గోబీ మిల్ మేకర్తో చేసేదని అంత.
అది ఇప్పుడేం కాదులే ఫ్రెండ్స్గా, ఎప్పుడు
ఫస్ట్లో యూట్యూబ్ పెట్టినాడు ఫస్ట్.
ఏ కాదు, మామూలుగా ఇంట్లో చేసింది ఎప్పుడు ఇంకా 10 ఏండ్ల కిందట. 10 ఏండ్ల కిందట ఇది మంచిగా పెట్టుకునే కదా.
ఏది చేసినా సూపర్ చేస్తుంది లలిత.
ఫస్ట్ వంట చేయాలంటే వంట చేసే ఏం కావాలి, <laughs> ఎట్లా వస్తుంది ఎట్లా వస్తుంది అని భయపడకూడదు. బాగా ధైర్యంగా చేయాలి, అప్పుడైతే బాగా వస్తుంది.
పట్టు, తిను ఒకటి.
నన్ను తినాలి అప్పుడే. నీకంటే ఫస్ట్ నేను టేస్ట్ చేసింది.
ఇచ్చినప్పుడు తీసుకోవాలా. సూపర్. బాయ్ ఫ్రెండ్స్, మా లలితకైతే లైక్ కొట్టండి వీడియోకి.